So hi guys, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకున్నానండి. సో గైస్, ఒక చాలా చాలా ముఖ్యమైన అప్డేట్ అండి. వినడానికి మీరు నవ్వుకోవచ్చు. సో అదేంటంటే సీరియస్ నిజంగా జరిగింది ఇది. ఏపీలో ఏపీ సీఎం ఎవరవుతారు అని చాలా ఉత్కంఠగా ఉంది. ఇటు జగన్ గారు అవుతారా లేదా చంద్రబాబు నాయుడు గారు అవుతారా అని చెప్పి చాలా ఉత్కంఠగా ఉంది. అయితే ఏపీ ఆంధ్రప్రదేశ్లో ఉత్కంఠగా ఉంటే ఆ లెక్క వేరు. ఇక్కడ ఏదైనా గొడవలు జరిగితే ఆ పార్టీ ఈ పార్టీ జరిగిందని గొడవలు జరిగితే ఆ లెక్క వేరు. ఇక్కడ కార్యకర్తలు ప్రచారం చేస్తారు, ఏదో ఒక పార్టీ కోసం పనిచేస్తారు, ఏదో వాదించుకుంటారు, గొడవలు జరిగితే కామన్. అయితే గల్ఫ్లో ఎందుకంటే గొడవలు? సో గల్ఫ్లో ఓమన్ రువీలో ఇద్దరు మిత్రులు ఏపీ సీఎం జగన్ అవుతారని కొందరు, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అవుతారని కొందరు మాటల వాగ్వాదంలో చొక్కాలు పట్టి చొక్కాలు చింపేసుకుని కొట్టేసుకున్నారంట. ఇది రువీలో జరిగిందంటండి. సో తర్వాత కొందరు వచ్చి మళ్ళీ ఇడిపించారు. అది లక్కీగా పోలీస్ కేసులు ఏం పెట్టుకోలేదు కాబట్టి సరిపోయింది. నెక్స్ట్ దుబాయ్ జబలాలి ఏరియాలో కూడా సేమ్ మళ్ళీ ఇదే గొడవ అంట. సో ఏపీ సీఎం ఎవరవుతారు, జగన్ గారు అవుతారా? బెట్టింగ్లు కూడా జరుగుతున్నాయండి. బెట్టింగ్లు గల్ఫ్లోనే జరుగుతున్నాయి, కానీ ఇక్కడైతే భారీగా జరుగుతున్నాయి. సీఎం ఎవరవుతారని చెప్పి లక్షల్లో బెట్టింగ్లు కాస్తున్నారు. ఎవరు ఓపిక, కొందరు 10,000 కాస్తున్నారు, కొందరు లక్షలు కాస్తున్నారు ఏపీ సీఎం ఎవరవుతారని చెప్పి. అయితే సో ఇలాగా బహ్రెయిన్లో కూడా కొట్టుకోలేదు, ఆర్గ్యుమెంట్ అయింది. సో అయితే చాలామంది నాకు మిత్రులు ఏంటంటే ఈ ఆర్గ్యుమెంట్ వాయిస్ మెసేజ్లు, ఈ ఆర్గ్యుమెంట్ సంబంధించిన ఫొటోస్ ఇవన్నీ చాలామంది పెట్టారని, కాదు వాళ్ళ ఫేస్లు చాలా క్లారిటీగా కనపడుతున్నాయి ఆ వీడియోస్లో అనమాట. అందువల్ల నేను అవి డిస్ప్లే చేయట్లేదు. ఏపీ సీఎం ఎవరైనా కానివ్వండి, నాయకులంతా ఒకటే. ఎప్పటికైనా సరే నాయకులంతా ఒకటే, కార్యకర్తలు కొట్టుకు చేస్తారు. సో ఏదైనా నష్టం జరిగితే కార్యకర్తలే జరుగుతుంది తప్ప నాయకులకి ఏం జరగదు. నాయకులకు పోతే కొన్ని డబ్బులు పోతాయి అంతే. సో ఇందువల్ల మీరు గల్ఫ్ దేశాల్లో ఉన్నారా, మీ పని అయితే మీరు చూసుకోండి. ఏపీ సీఎం ఇక్కడ ఎవరొకరు అవుతారండి. ఏపీ సీఎం జగన్ గారు అవుతారు, చంద్రబాబు నాయుడు గారు అవుతారు, ఎవరొకరు అవుతారు. సో అంతేగాని మీరు మాత్రం గల్ఫ్లో కొట్టుకోకండి, లేనిపోని కేసులు ఎదుర్కోకండి. గల్ఫ్ దేశాల్లో మీరు రక్తం రక్తం వచ్చేలా కొట్టారు అవతల వ్యక్తిని, అది పెద్ద కేసు అవుతుంది, గుర్తుపెట్టుకోండి. సో మీరు కేసులో ఇరుక్కుంటే కనుక ఇక్కడ నుంచి ఏపీ నుంచి ఎవరు వచ్చి మిమ్మల్ని కాపాడరు. మిమ్మల్ని కాపాడాల్సింది మీ ఫ్యామిలీ వాళ్ళే. ఫస్ట్ ఫ్యామిలీని గుర్తుపెట్టుకోండి, లేదా మీతో పాటున్న మీ ఫ్రెండ్సే మిమ్మల్ని కాపాడతారు తప్ప ఈ నాయకులు ఎవరు వచ్చి కాపాడరండి. వాళ్ళ పనులు వాళ్ళు బిజీగా ఉంటారు. సో ఏపీ సీఎం ఎవరైనా కావచ్చు, లేనిపోని గొడవలు పెట్టుకోవద్దండి. సో నాకు కూడా చాలా పార్టీ నుంచి నాకు ఇన్విటేషన్లు వస్తుండే, ఆ మీటింగ్ రండి, ఈ మీటింగ్ రండి అని చెప్పి. సో ఎందుకంటే మా ఫ్యామిలీ మెంబర్ చాలా వరకు డిఫరెంట్ డిఫరెంట్ పొజిషన్లో ఉన్నారు. అందువల్ల సో నేను అన్నిటికి వెళ్ళను, కొన్నిటికి వెళ్తాను. సో అది కూడా సెలెక్టెడ్గా వెళ్తాను, కానీ ఎవరితో గొడవలు పెట్టుకోనండి. సో పొరపాటును కూడా ఏపీ సీఎం ఎవరైనా కావచ్చు, మీరు మాత్రం అక్కడ సొక్కాలు చింపేసుకుని ముక్కు మోకం ఏకం చేసేసుకుని కొట్టేసుకుని ఇటువంటి ఏమి చేయొద్దండి. పొరపాటును కూడా లేనిపోని ఇబ్బందులు పడతారు. సో ఇదండి సంగతి. మన నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.